Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో సమగ్ర శిక్షా సొసైటీ పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్న కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న బోధనా సిబ్బంది పోస్టులకు ఒప్పంద ప్రాతిపదికన మరియు బోధనేతర సిబ్బంది పొరుగు సేవలు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 2024-25 విద్యా సంవత్సరానికి కాలానికి భర్తీ చేయుటకు అర్హులైన ఆసక్తి కలిగిన మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తూ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయం కోసం మనందరికీ తెలుసు, చాలామంది మహిళా అభ్యర్థులు బిఎడ్ చేసిన వాళ్ళు ఇందులో వర్క్ చేస్తూ ఉంటున్నారు. సిఆర్టీల కింద అలాగే పీజీటీల కింద వర్క్ చేస్తున్నారు. అయితే కొత్తగా ఈ సంవత్సరానికి సంబంధించి చాలా పోస్టులతో కూడిన నోటిఫికేషన్ వెలువడింది. పోస్టుల వివరాలు మనం చూసినట్లయితే ప్రిన్సిపల్ పోస్టులు 10, పీజీటీ 165, సిఆర్టీ 163, పీఈటీ 4, పార్ట్ టైం టీచర్స్ 165, warden 53 పోస్టులు, అకౌంటెంట్ 44, మొత్తం 604 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. అయితే ఆసక్తి గల మహిళా అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన వెబ్సైట్ ఏంటంటే apkgbv.apcfss.in అనే వెబ్సైట్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీరు ఫీజు అనేది 250 రూపీస్ పే చేసి మీరు 26వ తేదీ అంటే సెప్టెంబర్ 26వ తేదీ నుంచి అక్టోబర్ 10వ తేదీ మధ్య మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్ ఫిజికల్ దరఖాస్తులు స్వీకరించబడవని చెప్తున్నారు. ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇక వయోపరిమితి కూడా ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి 18 నుంచి 42 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వబోతున్నారు. మాజీ సైనిక ఉద్యోగులకు కూడా 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు కలదు. జిల్లాల వారీగా, సబ్జెక్టు వారీగా, రోస్టర్ వారీగా పోస్టుల వివరాలు, అలాగే వారికి శాలరీ, విద్యార్హతలు, క్వాలిఫికేషన్ వివరాలని కూడా వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది అని ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అయితే ఇది ఏ విధంగా, వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ KGBVలో పడిన నాన్ టీచింగ్, టీచింగ్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి మీరు ఏ విధంగా లాగిన్ అవ్వాలంటే గూగుల్ సెర్చ్లో మీరు KGBV అని టైప్ చేయండి. KGBV AP అని టైప్ చేసి మీరు సెర్చ్ కొట్టినట్లయితే ఈ విధంగా మీకు మొదటి లింక్ అనేది చూడండి, AP KGBV అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు స్టార్టింగే Kasturba Gandhi Balika Vidyalaya recruitment notification 2024 అని ఓపెన్ అయింది కదా. ఇక్కడ మీరు నోటిఫికేషన్ కావాలంటే నోటిఫికేషన్ క్లిక్ here మీద క్లిక్ చేయండి. డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ లిస్టు, అలాగే teaching post roster wise, non teaching post roster wise, payment, మీరు ఫీ పేమెంట్ చేయడానికి ఇక్కడ క్లిక్ చేసి 250 రూపీస్ పే చేసి తర్వాత మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు.
ఒకవేళ క్యాండిడేట్ ఐడి మీరు మర్చిపోయిన ఫర్గట్ క్యాండిడేట్ ఐడి చూసుకోవచ్చు. ఇక పేమెంట్ అనేది 26 నుంచి ప్రారంభమైంది, అక్టోబర్ 10th వరకు ఉంటుంది. అప్లికేషన్ కూడా 26 నుంచి ప్రారంభమైంది, 10th వరకు కూడా, అక్టోబర్ 10th వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే చూద్దాం, వేకెన్సీస్ లిస్ట్ మనం చూసినట్లయితే చూడండి, డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ మనం చూద్దాం. ఆ వేకెన్సీస్ లిస్ట్ చూసినట్లయితే చూడండి, KGBVలో recruitment notification district wise teaching vacancies చూసినట్లయితే చూడండి, శ్రీకాకుళం మొత్తం టోటల్గా 32 పోస్టులు కనిపిస్తున్నాయి శ్రీకాకుళంలో. అందులో సిఆర్టీలు 13, పీజీటీలు 3, పార్ట్ టైం టీచర్స్ 16, మొత్తం 32. పార్వతీపురంలో సిఆర్టీలు ప్రిన్సిపల్ పోస్ట్ అనేది ఒకటి కనిపిస్తుంది. సిఆర్టీ 16, పీజీటీలు 7, పార్ట్ టైం టీచర్స్ అవుట్సోర్సింగ్ 7 పోస్టులు, మొత్తం 31 పోస్టులు. విజయనగరం 38 పోస్టులు. విశాఖపట్నం టోటల్ పోస్టులు చెప్తున్నాను, విశాఖపట్నం 2, అనకాపల్లి 22, అలాగే వైఎస్ఆర్ కడప 37, కాకినాడ 6, ఏలూరు 1, ఎన్టీఆర్ కృష్ణా డిస్ట్రిక్ట్ 2, పల్నాడు 21, బాపట్ల 2, ప్రకాశం 42, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు 28, చిత్తూరు 10, తిరుపతి 5. నెక్స్ట్ అన్నమయ్య 34, వైఎస్ఆర్ కడప 6, అనంతపురం 57, శ్రీ సత్యసాయి 61, కర్నూలు 46, నంద్యాల 24, మొత్తం 507 పోస్టులు కనిపిస్తున్నాయి. ఇక నాన్ టీచింగ్ పోస్టుల విషయానికి వచ్చినట్లయితే శ్రీకాకుళం 6 పోస్టులు, మన్యం 3 పోస్టులు, విజయనగరం 10 పోస్టులు, అనకాపల్లి 7 పోస్టులు, అల్లూరి సీతారామరాజు 5 పోస్టులు, విశాఖపట్నం 1 పోస్టు, కాకినాడ 2 పోస్టులు, ఎన్టీఆర్ 1 పోస్టు, పల్నాడు 9 పోస్టులు, బాపట్ల 1 పోస్టు, ప్రకాశం 9 పోస్టులు, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు 1 పోస్టు, చిత్తూరు 3 పోస్టులు, తిరుపతి 0, వైఎస్ఆర్ కడప 4 పోస్టులు, అన్నమయ్య 2 పోస్టులు, శ్రీ సత్యసాయి 9 పోస్టులు, అనంతపూర్ 11 పోస్టులు, నంద్యాల 7, కర్నూలు 6, మొత్తం 97 పోస్టులు కనిపిస్తున్నాయి. ఇవి KGBV పాఠశాలకు సంబంధించిన పోస్టుల వివరాలు. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు పోస్టుల వివరాలు, నోటిఫికేషన్ వివరాలు కావాలంటే మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఫీ పేమెంట్ పే చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. Okay friends, thank you, bye.